Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? టీలు కాఫీలు అయిపోయా? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు raagijaava, అలాగే ఛాయ్ అయితే పెట్టేసుకున్నాము. ఛాయ్ తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. దీపు అయితే ఇప్పుడే లేచాడు, వాడు ఇంకా కాలేదు వాడి పనులు. బ్రష్ ఒకటే చేసుకున్నాడు. అలాగే స్నానం చే చేయడంటే ఈరోజు నేను చేయించాను. చాలా చలిగా ఉంది కాబట్టి నేను స్నానం స్కిప్ చేస్తున్నాను. ఒక్కోసారి వాడికి చేస్తానంటేనే చేపిస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడు చలికాలం కదా, చలికేమో కొంచెం ఇట్లా పెదాలు అవి పగులుతాయి కదా, వాటిని పీకి పెట్టాడు అనమాట. ఇప్పుడు దాంతో పెద్ద పంచాయతీ పొద్దున్న వేసిన కాడి నుంచి ఇప్పుడు బతిమలాడి బ్రష్ చేపించా. ఇక్కడైతే ఛాయ్ రెడీ చేసుకున్నాం ఇద్దరము. ఓకేనా ఫ్రెండ్స్? దీపు గుడ్ మార్నింగ్.
కావాలి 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 కాలే కాలే.
గట్టిగా గట్టిగా నీకు ఛాయ్ కావాలా వద్దా? మూతిని ఏం చేసినావు? ఏ చూపి మొత్తం ఏది చూపి. అదంతా పీకి పీకి పెట్టాడు చూసారా, పెదాలు ఎలా ఎర్రగా అయ్యాయో చెప్పు. ఇట్లుంటుంది దీపుతో. బాయ్.